మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని మహాకృప వీరమ్మగుంట దైవకృప ప్రార్థన మందిరం వారు నిర్వహించు 3 పగళ్ళు 3 రాత్రులు ఉపవాస కూడికకు విచ్చేసిన మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తూ, ఈ ఆఖరి దినము అనగా మూడవ రోజు పగటికాల సమయమందు దేవుని యొక్క వాక్యాన్ని వినుటకు మనం అందరం ఇక్కడికి వచ్చి ఉన్నాం కనుక కొద్ది నిమిషంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. యెషయా గ్రంథము బైబిల్ గ్రంథంలో ఉన్న వారు తెరిచి యెషయా గ్రంథము 27వ అధ్యాయము 2-3 వచనములు చదువుకుందాం. యెషయా గ్రంథము 27వ అధ్యాయము 2-3 వచనములు.
ఆ దినమున
ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్షావనముండెను, దాని గూర్చి పాడుడి.
మనోహరమగు ఒక ద్రాక్షావనముండెను, దాని గురించి పాడుడి. యెహోవా అను నేను
యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను.
దాన్ని కాపు చేయుచున్నాను. ప్రతి నిమిషమును నేను దానికి నీరు కట్టుచున్నాను.
ప్రతి నిమిషమును నేను దానికి నీరు కట్టుచున్నాను.
ఎవడును దాని మీదకి రాకుండునట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను.
ఎవడునో దాని మీదకు రాకున్నట్లు దివారాత్రి అంతయు దాన్ని కాపాడుచున్నాను.
నా యందు క్రోధము లేదు.
చాలండి. చదవబడిన వాక్యమును మనము పరిశీలించిన వారమైతే ప్రవక్త అయిన యెషయా గారి ద్వారా ఈరోజు మనము యెషయా గ్రంథములో ఉన్న లేఖన భాగాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈ యెషయా గ్రంథము 27వ అధ్యాయములో మొత్తం 13 వచనములు. ఈ 13 వచనములలో ఉన్న పాఠ్య భాగములో ఉన్న సారాంశము ఇశ్రాయేలీయులుగా పిలువబడుచున్న దేవుని జనాంగమైన ఒక ద్రాక్ష తోటతో పోల్చి మనకి వాక్యము ద్వారా మాట్లాడుచున్నారు. మనము ఇదే యెషయా గ్రంథము 5వ అధ్యాయాన్ని చదవగలిగితే, మొదటి వచనము కాడి నుంచి చదవగలిగితే, నా ప్రియుని గూర్చి పాడుదును వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకు ఇష్టమైన వాని గూర్చి పాడుదును వినుడి అని చెప్పుచు, మనం గమనించిన వారమైతే 7వ వచనములో ఇజ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట అనే మాట మనం చూస్తాం. కీర్తన గ్రంథం 80వ కీర్తన మనం చూస్తే, ఐగుప్తి నుండి నేను ఒక ద్రాక్ష తీగను తెచ్చాను, దానిని నేను నాటితిని అనే మాట మనం చూస్తాం. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక పర్యాయములు దేవుడు ఇశ్రాయేలీల గురించి వారిని ద్రాక్ష తోటతో పోల్చిన విధానము అనేక పర్యాయములు మనము చదువుతూ వచ్చుచూ ఉన్న వారమై ఉన్నాము. అంతెందుకు, క్రొత్త నిబంధనలో కూడా మనం గమనించిన వారమైతే యోహాను సువార్త 15వ అధ్యాయములో నిజమైన ద్రాక్షావళిని నేనే, తీగలు మీరు, నా తండ్రి వ్యవసాయకుడు అంటూ మనలను కూడా, అనగా కొత్త నిబంధన ప్రజలైన మనలను కూడా ప్రభు ద్రాక్ష తోటలతోనూ తోటలో ఉన్న తీగలతోనూ పోల్చిన అనుభవాన్ని మనము గుర్తించగలం. ఈరోజు వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవాతి దేవుడు సంఘము అనే ఒక ద్రాక్ష తోటతో పోల్చాడు. అది పాత నిబంధన సంఘమా, క్రొత్త నిబంధన సంఘమా అనే దాని గురించి నాడు చదువుతున్న వ్యక్తికి తము తాము పోల్చుకుంటే ఇప్పుడు మనకే అని మనం గుర్తించాలి. ఈ ద్రాక్ష తోటకి రెండు పనులు చేస్తున్నాడు దేవుడు. ఒకటి కాపుదల, రెండవది ఈరోజు వాక్య ధ్యానాంశముగా మనం గుర్తించవలసినది, ప్రతి నిమిషము నేను దానికి నీరు కట్టుచున్నాను. మనందరికీ తోట గురించి బాగా తెలుసు. తోటకి నీరు ఎప్పుడు పెడతాము అంటే అయితే ఉదయకాల సమయమందు లేదా రాత్రికాల సమయమందు. గంట గంటకి పెట్టం, నిమిష నిమిషానికి పెట్టం. పొద్దున ఒకసారి, సాయంకాలం ఒకసారి పెడితే సరిపోతుంది. ఆ తోట బాగా ఫలిస్తుంది, ఆ తోట మంచి కాపు కాస్తుంది, చక్కటి ఫలభరితమైన పండ్లు కానీ పువ్వులు కానీ వంటి వాటిని పూయును లేదా కాయును. గమనించండి, ఇక్కడ ఏ విషయాలు మాట్లాడట్లేదు. మనం ఈరోజు దృష్టి పెట్టాల్సిన ఒకటేంటో తెలుసా? సంఘమైన మనలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి నిమిషము నీకు నీరు పెడుతూనే ఉన్నాను అంటున్నాడు. సంఘమంట ఈ ద్రాక్ష తోట ఎండకు ఎండకూడదని, లేదా నీరు లేక ఎండిపోకూడదని నిమిషము నిమిషము నీరు పెడుతున్నాడంట. నిమిషము నిమిషము కాపుదల కాస్తున్నాడంట. ఈరోజు ఒక్కసారి గమనించండి, ఒకప్పుడు దేవుని వాక్యము ఎప్పుడు వినబడేదంటే ఆదివారపు ఆరాధనలోనో శుక్రవారపు శిలువ ధ్యానములోనో వినబడేవి. ఒకవేళ టీవీలో అయినా పగటి కాలమందు 6:30 కాడి నుంచి 7 గంటల వరకు వార్తలకి ఇచ్చిన గ్యాప్లో ఒక అరగంట వాక్యాలు వినేవాళ్ళం. కానీ రోజు చూడండి, టీవీలు నిమిష నిమిషానికి దేవుని సువార్త ప్రకటించడకు భక్తి ఛానళ్ళు, క్రైస్తవ ఛానళ్ళు ఎక్కువైపోయినాయి. అంతెందుకు, YouTube, Facebook, Instagram, Telegram, Snapchats అంటూ టెక్నాలజీ రావడం, ఎప్పుడు కావాలైతే అప్పుడు వాక్యాలు వినడం, ఎవరివి కావాలైతే వారు వినడం ఈరోజు సులువైపోతున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే వాక్యము విస్తారముగా దొరికే కాలములో మనం ఉన్నాం. దేవుడు నిమిష నిమిషానికి వాక్యాన్ని అందిస్తున్నాడు. నాకు అనిపించింది, దేవుడు ప్రతి నిమిషమును ఈ తోట పట్ల ఎందుకంత శ్రద్ధగా ఉన్నాడు అంటే, ఆ తోట ఒకానొక సమయమున వెతుకుటకు పెండ్లి కుమారుడు రాబోతున్నాడు, తోట యజమాని రాబోతున్నాడు. లూకా సువార్త 13వ అధ్యాయం 6వ వచనం రాత్రి మనం ధ్యానం చేసాం. అయ్యగారు చెప్పారు కదా, 3 సంవత్సరాల తర్వాత యజమానుడు చూస్తేనంట ద్రాక్ష తోట అయితే బాగా కాస్తుంది, కానీ ఆయనకి ఇష్టమైన అంజూరపు చెట్టు మట్టుగా 3 సంవత్సరాల నుంచి కాపు లేదు. త్రోవ పక్కన ఉన్న అంజూరపు చెట్టుని ఎండగొట్టిన దేవుడు తోటలో ఉన్న అంజూరపు చెట్టుని ఎండగొట్టలేకపోయాడు. ఎందుకంటే తోట బయట తోటమాలి లేడు, కానీ తోట లోపల తోటమాలి ఉన్నాడు కనుక ఈ ఒక్క సంవత్సరమైన ఉండనిమ్మని బ్రతిమలాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఎలాంటి నీరు పెడుతున్నాడో, ప్రతిరోజు మనం ఏ నీరు త్రాగుతున్నామో తెలుసుకోవాలి. అవి వృధా అవ్వకుండా నిమిత్తము ఆ నీరును మన ఫలభరితమైన జీవితానికి అన్వయించుకోవాలి. బైబిల్ గ్రంథములో నేను దేవుడు మనకి ఇస్తున్న ప్రతి నిమిషము ఇస్తున్న 7 రకాలైన నీటిని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. త్వర త్వరగా నాకు చదివి అందించండి. రండి, మొట్టమొదటిగా అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 36వ వచనం కాడి నుంచి మనం చదవగలిగితే ఇక్కడ ఫిలిప్పు నసంపకుడు అనే ఇద్దరు కనబడుతున్నారు.
వారు త్రోవలో వెళుతుండగా
వారు త్రోవలో వెలుచుండగా నీళ్లు ఉన్న ఒక చోటకి
నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నరపుత్రుడును
వచ్చినప్పుడు నసంపకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను.
ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపమని ఆజ్ఞాపించెను.
ఫిలిప్పు నసంపకుడు ఇద్దరిని నీళ్ళలోనికి దిగిరి. అంతటా ఫిలిప్పు అతనికి బాప్తీసం ఇచ్చెను. వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పుని కొనిపోయెను. నశంపకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను. చాలండి. మొట్టమొదటిగా సంఘములో ఈ ద్రాక్ష తోటని, ఈ సంఘానికి దేవుడు ఏ నీరు పెడుతున్నాడండి అంటే మొట్టమొదటి నీరు పేరు బాప్తిస్మము అనే నీరు. ఈ బాప్తిస్మం అనే నీరు చేసే పనేంటి అనగా ఎవరునో నశింపకూడదు, ఏ ఆత్మ నశించిపోకూడదు. దేవుని వాక్యాలు ఎందుకు విరివిగా ప్రకటించబడుతున్నాయి అంటే ఈరోజు చాలా మంది సేవకులు చెబుతున్న వాక్యాలు విశ్వాసులుగా వింటున్నారు, కానీ బాప్తిస్మ సమయానికి వచ్చేటప్పటికి ఎందుకో బాప్తిస్మాలు పొందట్లేదు. రక్షణ, మారు మనస్సు అనే పాప క్షమాపణ కొరకు ప్రభువారు మనకు అందించిన బాప్తిస్మము. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18-19 వచనాల్లో అంటున్నాడు కదా, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ప్రతి వారికి బాప్తిస్మము ఇవ్వండి, ప్రతి వారిని శిష్యులుగా మార్చమని ప్రభు మనకు ఆజ్ఞాపించాడు. బాప్తిస్మము దేనికి అంటే ప్రభు శిష్యులుగా మారడానికి. అందుకనే రాత్రికాల సమయమందు నికోదేము యేసుక్రీస్తు ప్రభువా దగ్గరికి వచ్చి, నిత్య రాజ్యమునకు నేను వెళ్ళాలనుకుంటున్నాను ప్రభువా, దారేమిటి అన్నప్పుడు యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనములో నువ్వు క్రొత్తగా పుట్టాలని చెబుతూ ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి. నీటి మూలమనగా బాప్తిస్మము, ఆత్మ మూలమనగా పరిశుద్ధాత్మలో మనము పాలు పొందాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘములో చేర్చబడడానికి, సంఘములో దైవజనుడని తోటలోనికి నీవు చేర్చబడాలి అంటే బాప్తిస్మం అవసరం.
ఓ సేవకుడు వాక్యం చెప్తా ఉంటే నేను వింటున్నా. ఆ వాక్యము దేనికి అని అంటే, చర్చి యానివర్సరీ, నాకు తెలిసిన ఒక సేవకుడు, నా మిత్రుడు, చర్చి యానివర్సరీ చేస్తున్నప్పుడు ఆ యానివర్సరీలో ఆ దైవజనుడు నా స్నేహితుడు ఒక ప్రశ్న అడిగారు. అయ్యగారు, మీరు చర్చి యానివర్సరీ చేస్తున్నారు కదా, చాలా సంతోషం. ఈ సంవత్సరం కాలంలో ఎన్ని ఆత్మలు సంపాదించారు, ఎన్ని కొత్త ఆత్మలు వచ్చినాయి, ఎన్ని కొత్త ఆత్మలకు మీరు బాప్తీసం ఇచ్చారు, ఎంతమంది సంఘములో స్థిరపడ్డారు? ఆ దైవజనుడు చెప్పిన మాటలో నాకు అర్థమైనది ఏంటి అంటే, ఒక్క ఆత్మను కూడా మీరు బాప్తీసం ఇవ్వకుండా మీ బోధ చేత ఈ సంవత్సర కాలం అంతయు మీరు సంఘములో సేవకుడిగా బోధించాము అని చెప్పుకుంటే ఏమీ ఉపయోగం లేదయ్య గారు. మీరు దేవుని చిత్తములో ఉన్నవారైతే కనీసము ఇలా అనడం చాలా చాలా తక్కువ. అదేంటంటే ఒక్కరికి కూడా బాప్తీసం ఇవ్వకపోవడం బహు దౌర్భాగ్యము అన్నారు. నిజమే కదా, సేవకుడి పనేంటి? బోధించుట. వినుట వలన విశ్వాసము కలుగు, వినుట ప్రభువైన యేసు క్రీస్తు గురించి ఉండాలి. ఈరోజు సంఘములో బాప్తీసాలు ఎందుకు పొందట్లేదంటే ప్రభువైన యేసు క్రీస్తుని గురించి పరిచయం చేయకపోవడమే. మనం చదువుకున్న అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో ఈ ఫిలిప్పు అని ఆయన ఎవరిని పరిచయం చేశాడు అంటే, 53వ యెషయా గ్రంథము చదువుతున్న నసంపుకుడితో అంటాడు, నీవు చదువుచున్నది అర్థమవుతున్నదా అని అంటే, చెప్పువాడు లేనప్పుడు నాకు ఎలా అర్థమవుతుందని. అప్పుడు నువ్వేం చదువుతున్నావని అపోస్తుల కార్యం 8:32లో చదవచ్చు. ఆయన గొర్రె పిల్ల వలె వదకు తేబడును, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగో మౌనంగా ఉండును, అలాగే ఆయన నోరు తెరవకుండును.
నోరు
ఆయన దీనత్వమును బట్టి ఆయన న్యాయ విమర్శకు దొరకకపోయెను.
ఆయన సంతానం ఎవరునో
ఆయన సంతానము ఎవరునో వివరింతురు, ఆయన జీవం భూమి మీద నుండి తీసివేయబడినదని.
ఆయన తీసివేయబడినది. అప్పుడు
ఇది యెషయా ఎవరి గురించి రాశాడని అడిగినప్పుడు ఇది సాక్షాత్తు మన ప్రభువైన యేసు క్రీస్తు గురించి అని చెప్పి ఆ రథం ఎక్కి బోధించి వెంటనే బాప్తీసం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. సంఘములో ఆత్మ రక్షణ పొందాలి అంటే ప్రభువును గూర్చే బోధించాలి.
అలా బోధించినప్పుడు సంఘములోనికి ఆత్మ నిత్యరాజ్యములోనికి చేర్చబడదనే విషయాన్ని గుర్తించాలి. కాబట్టి ప్రభు అయిన దేవాతి దేవుడు ఎందుకండి విస్తారమైన సేవకుల చేత నేటి కాలమందు వాక్యం అనే నీరును కడుతున్నాడు అంటే, ప్రతి వారు కూడా నశింపక నిత్య జీవమునకు పొందాలని ఆయన బాప్తిస్మము ఇచ్చుటకు వాక్యం అనే నీటిని ప్రవహింప చేస్తున్నాడు. ఆ నీరు ప్రతి వారిని తడిపి నమ్మి బాప్తిస్మంలోనికి నడిపించి అనేకులను రక్షించి నీరు కట్టబడిన తోట వలె మారుస్తుంది. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి అనుభవం ఏంటి అంటే బాప్తిస్మం అనే నీటికి వాక్యం అనే ప్రవాహము నీరు తోడవుతుంది. అందుకనే వాక్యము ఈరోజు ఎందుకు విరివిగా ప్రకటించబడుతుందంటే రక్షణ పొందాలి, సమయం లేదు, అంతటా అందరూ నశింపకూడదని ప్రభువారు యేసు క్రీస్తుని భూలోకానికి పంపించిన దేవుని గురించిన విని ప్రతి వారు నిత్య జీవానికి పొందాలంటే అందరూ బాప్తీసాలు పొందాలి. ఇంకా బాప్తీసం పొందక కాలయాపన చేస్తున్నవేమో, దినములు చెడ్డవి గనక. బైబిల్ ఒక మాట ఉంది, ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినం. రేపు తీసుకుందాం, ఎల్లుండి తీసుకుందామని కాదు, ఇప్పుడే సేవకుడి చేత బాప్తీసం పొందుటకు రేపు ఎవరిదో మనం చెప్పలేం. కాబట్టి నేడే అనే మాటను గుర్తుపెట్టుకొని దేవుడంట ఎప్పుడు బాప్తీసం పొందుతారో తెలియదు కనుక ఆయన వాక్యం అనే నీటిని ప్రతి నిమిషం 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 ఆ సేవకుల చేత, ఈ సేవకుల చేత, ఈ సేవకుడి చేత బోధిస్తామన్నాడు. కాబట్టి అందుకు ఆయన నీటి యొక్క ఓటను, నీటి ప్రవాహాన్ని మన మధ్య కుమ్మరిస్తున్నాడు. రెండవది మనం గమనించిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 5వ అధ్యాయము 3వ వచనం. యోహాను సువార్త 5వ అధ్యాయము 3వ వచనం. ఇక్కడ బెతెస్దా కోనేరు కనబడుతుంది.
ఆయా సమయమునకు దేవదూత కోనేటిలో
ఆయా సమయమునకు దేవదూత కోనేటిలోనికి దిగి
నీరు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధిగలవాడు బాగుపడును కనుక.
నీరు కదిలించుట కలదు. నీళ్లు కదిలించబడినప్పుడు మొదటి ఎవడు దిగినో వాడు ఎట్టి వ్యాధిగ్రస్తుడైనను స్వస్థతనందును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండో అనుభవం ఏంటో తెలుసా? దేవదూత దిగి రావడం. దేవదూత అనగా సేవకుడు. సేవకుడు ఎందుకు ఈరోజు బ్యాగు తగిలించుకొని మీ వీధుల్లో వాడల్లో సువార్త ప్రకటిస్తూ దేవుని వాక్యము అనే ప్రసంగాలు చేస్తూ మతోన్మాదులు చీయన్నా, కొడుతున్నా, హింసిస్తున్నా, ఎందుకంటే క్రైస్తవుడు వీధుల్లో నిలబడి సువార్తను ప్రకటిస్తున్నాడంటే దీర్ఘకాల వ్యాధులతోనూ సాతాను వల్ల కృంగి కృషించిపోతున్న అనారోగ్యపు కారణాల వల్లను, తిష్ట వేసుకుని కూర్చున్న అస్వస్థత కారణాల వల్లను బందీలైపోయిన ప్రతి వారికి ఈ ఆగస్టు మాసములో స్వేచ్ఛ స్వాతంత్రం ఇవ్వడానికి దేవుని వాక్యం అనే సుత్తు పట్టుకొని ప్రతి సంకెళ్లను బద్దలు కొట్టుకొనుచు స్వస్థతలు అనుగ్రహించుటకు నేటి కాలమందు సేవకులు వాక్యము ద్వారా సువార్తను ప్రకటిస్తున్నారు. 107వ కీర్తన 20వ వచనములో ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేయును, నాశనకరమైన గుంటలో నుండి వారిని లేవనెత్తును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి వారిని దేవుడు స్వస్థపరచడానికి ఆయన వాడుకుంటున్న సాధనమే దైవ వాక్యం. అందుకనే దైవజనులు ఏమంటే భుజాన సంచి తగిలించుకొని దేవుని వాక్యాన్ని ప్రకటించుకుంటూ బంధించబడిన సంకెళ్లను మత్తయి 18:18 ప్రకారము భూలోకములో వాటిని విడిపిస్తే పరలోకములో నా దేవుడు వారిని విడిపిస్తున్నారు. భూలోకములో దేనిని బంధిస్తున్నారో పరలోకములో నా ప్రభు దానిని బంధిస్తున్నారు. కనుక వాక్యము చేత ప్రతి వారి యొక్క సంకెళ్లను బద్దలు కొట్టుకుంటూ వెళ్తున్నారు. అందుకని ప్రతి వారు ఏం పొందుతున్నారు ఈరోజు అంటే స్వస్థత. యేసుక్రీస్తుని ఎందుకు ఈరోజు చాలా మంది నమ్ముకుంటున్నారు అంటే ఎన్ని చేసినప్పటికీ పోని దీర్ఘకాల సంబంధమైన రోగాలు యేసు నామములో ప్రతి వారికి స్వస్థత, విడుదల, విమోచన కలగడం ద్వారా, యేసు రక్తములో ప్రతి పాప క్షమాపణ ద్వారా స్వస్థత కలగడం వల్ల, యెషయా గ్రంథం 58వ అధ్యాయములో ఉపవాసం వలన స్వస్థత శీఘ్రముగా జరుగునని, మన దేవుడుకున్న నామములో ఒక నామము స్వస్థపరిచే దేవుడని, యెహోవా రాఫా నిన్ను స్వస్థపరిచేవాడని ప్రభు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఎందుకు వాక్యము అనే నీటి ప్రవాహమును దేవుడు కడుచున్నాడు అంటే స్వస్థత లేని వారికి స్వస్థతనివ్వడానికి. ఒకటేమో రక్షణ లేని వారికి బాప్తిస్మము అను ఇవ్వడానికి, రెండవది స్వస్థత లేని వారికి స్వస్థతనివ్వడానికి. మూడవది మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 19వ వచనములో మనం చూడగలిగితే సంసోను అనే ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆ న్యాయాధిపతి యుద్ధము చేసి అలిసిపోయాడు. బైబిల్ చెప్తున్న మాట, దేవుడు లెహీలోనున్న ఒక గోతిని చీల్చెను, దాని నుండి నీళ్లు బయలుదేరెను. అతడు తాగిన తరువాత ప్రాణము తెప్పరిల్లి బ్రతికెను.
తెప్పరిల్లి
అనగా సంసోను దప్పికతో ఉన్నాడు, దాహము వేసింది. తన పోరాటములో దప్పికొని చావు బ్రతుకుల మధ్య తెప్పరిల్లడానికి ఆశపడుతున్నాడు. వెంటనే దేవుడు తనున్న చోటనే గోతిని చీల్చి నీటిని ఇచ్చాడు. అనగా ఏమండి, సంఘాలు, సేవకులు ఎక్కడ వారు అక్కడ కూర్చోట్లేదు. దేవుడు అన్నాడు కదా, వెళ్ళండి, బూదిగాంతములను సువార్త ప్రకటించండి అంటే మీరున్న చోటకే టీవీల ద్వారా, మొబైల్ ద్వారా, ఏమండి సువార్త ద్వారా, కరపత్రికల ద్వారా దేవుని వాక్యాన్ని నీ ఉన్న చోటకే అందిస్తున్నప్పుడు దేవునిని, దేవుని వాక్యాన్ని విని తెలుసుకుని చదివి ప్రతి వారు ఏం పొందుతున్నారంట? తెప్పరిల్లుతున్నారంట అండి. సామెతలో ఉండదు కదా, దూరదేశము నుండి వచ్చిన వారికి చల్లటి నీళ్ళు, ఏంటి ఎండలో పడి వచ్చారు, చల్లని నీళ్ళు ఇస్తే ఏమవుతాడు? అమ్మయ్యా అని తెప్పరిల్లుతాడు. అలాగే దూరదేశం నుండి వచ్చిన ఈ సమాచారం విన్నవాడు వారి జీవితంలో మనశ్శాంతి లేక, తృప్తి లేక, వాడు అయోమయగున్న పరిస్థితిలో ప్రభువైన యేసును గూర్చిన వార్త మనుష్యులను తెప్పరిల్ల చేస్తుంది. దప్పికొన్న వారికి దప్పికను తీరుస్తుంది. అవసరాలలో ఏది కావాలో అది అందించినప్పుడు, వాడి అవసరము తీరినప్పుడు ప్రశాంతంగా ఉన్నట్లుగా హృదయానికి నెమ్మది, ప్రశాంతత ఇస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడో అనుభవం ఏంటి అంటే దప్పికను తీర్చే నీరిది. మొదటిది బాప్తీసం ఇచ్చు నీరు, రెండు స్వస్థతనిచ్చు నీరు, మూడవది మనిషిని తెప్పరిల్లు చేసే నీరు, దాహమును తీర్చే నీరై ఉన్నది. మూడవది మనం చదివాం. నాలుగోది మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 7వ అధ్యాయము 38వ వచనాన్ని మనం చదివితే ఇక్కడ పండగ జరిగించుకున్న ఇశ్రాయేలీలతో ప్రభువారు మాట్లాడుచున్నాడు, మీలో ఎవరైనా దప్పికొనిన ఎడల
నా యందు విశ్వాసముంచు వాడెవడో, నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు
నాయందు విశ్వాసముంచువాడు లేఖనములు చెప్పునట్లు వాని కడుపులో నుండి జీవజల నదుల పారునని బిగ్గరగా చెప్పి తన యందు విశ్వాసముంచు పొందబోవు ఆత్మల గురించి ఆయన ఈ మాట చెప్పాను.
వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
మనం 37 కూడా చదువుతే, ఆ పండగలో మహాదినమున అంత్యదినమున యేసు నిలిచి ఎవడైనా దప్పికొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోండి. ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ అనే నీటి గురించి చెప్తున్నారు. సహాయకుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే పరిశుద్ధాత్మను కోరుకుంటారో, ఆత్మ సహాయాన్ని కోరుకుంటారో, తోడును కోరుకుంటారో, ఒంటరి స్థితిలో ఉండి దిక్కుమాలిన అయోమయ పరిస్థితిలో ఉన్న వారికి నా దేవుడు తోడుగా నీడగా ఉండేవాడై ఉన్నాడని బైబిల్ చెప్తుంది. ఒకనొక సమయంలో అపోస్తుల కార్యం 19వ అధ్యాయంలో పౌలు గారు కొంతమందిని అడుగుతారు, పరిశుద్ధాత్మ గురించి మీకు తెలుసా అని. వారు అంటారు, యోహాను గారు మాకు అవేమీ చెప్పలేదండి, మారు మనసు గురించి మాకు నీళ్ళలో బాప్తీసం ఇచ్చారు అంటే, వెంటనే రండి క్రీస్తు నామములో మీకు బాప్తీసం ఇస్తాను, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరమును పొందుదురని మళ్ళీ వారికి బాప్తీసం ఇచ్చి ఏమందించాడంటే పరిశుద్ధాత్మ వరమును అందించారు. అలాగే పేతురు గారు కూడా ఏమంటారంటే, నమ్మి విశ్వసించి బాప్తీసం పొందిన వారికి పరిశుద్ధాత్మ అనే వరాన్ని కూడా పొందుకుంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము దేనికయ్యా అంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయానికి. ఆత్మ లేని వాడు నా వాడు కాదు. కాబట్టి పరిశుద్ధాత్మతో మహిమ రాకడకు ఎత్తబడాలి అంటే మనకి ఏ సహాయం అవసరమో? పరిశుద్ధాత్మ సహాయం. ఇప్పుడు ఎన్ని చెప్పాను?
నాలుగు.
4 విషయాలు. బాప్తీసం ఇచ్చే నీరు, స్వస్థతనిచ్చే నీరు, దప్పిక తీర్చే తెప్పరిల్ల చేసే నీరు, పరిశుద్ధాత్మనే నీరు.
పరిశుద్ధ
ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోదాము. మనం చూసిన వారమైతే యోహాను సువార్త 19వ అధ్యాయము 34, 35 వచనాలు మనం చదివితే,
వెంటనే ఇది చూసిన వాడు సాక్ష్యమిచ్చుచున్నాడు.
సాక్ష్యం ఇచ్చుచున్నాడు, అతని సాక్ష్యము సత్యమే.
అతని సాక్ష్యము సత్యమే. మీరు నమ్మునట్లు అతడు సత్యము చెప్పుచున్నాడని ఆయన నెరుగును.
34 యోహాను సువార్త 19వ అధ్యాయము 34, 35 వచనాలు మనం చదివితే, ఆయన ప్రక్కలోనంటే బల్లెముతో పొడిచినప్పుడు నీళ్లును రక్తము కలిసి వచ్చినాయి అంటండి. ఇది దేన్ని చూపిస్తుంది అని మనం చూస్తే క్షమాపణ. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క క్షమాపణ గుణాన్ని చూపిస్తుంది. అడుగడుగున రక్త ప్రవాహమే. ఇటువంటి రక్త ప్రవాహములో నీళ్లు రక్తము దేని చూపిస్తున్నాయి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు దేవుడు క్షమాపణ ఇచ్చేవాడు కాబట్టి మనకు కూడా దేవుడు క్షమాపణ ఇస్తాడు. ఆరవది యెషయా గ్రంథం 12వ అధ్యాయం 2-3 వచనములో రక్షణ నీరు. ఇక ఏడవది యోహాను సువార్త 4:14 మనం చదువుతూ ప్రియమైన దేవుని బిడ్డలారా, సమరయ స్త్రీతో దేవుడు చెప్తున్నాడు, నిత్య జీవమునకు అవసరమైన నీళ్లు. ఈ నీళ్ళలో కడగబడి, నీళ్లను త్రాగి, నీళ్ళలో స్నానం చేసి, నీళ్లతో మీరు జీవిస్తే నీరై ఉన్న ప్రభు యేసు క్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నిత్య జీవంలోనికి నడిపిస్తాడు. నిత్య జీవంలోనికి మనల్ని నడిపిస్తాడు కనుక అట్టి నిత్య జీవాధిపతి అయిన ప్రభువుని, ఆయన రాజ్యాన్ని వెతుకుదాం. అతి ధన్యత దేవదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. తల వంచని ప్రార్థన చేసుకుందాం.